సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్ చేరు పట్టణ కాంగ్రెస్ కమిటీ. పటాన్ చేరు పట్టణంలో ఐఎన్టీయూసీ పటాన్ చేరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కోల్కురి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహం గాంధీ పార్క్ నుండి బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహం మీదుగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు ఏఐసీసీ, టిపిసిసి, డిసిసి అధ్యక్షుల ఆదేశాల మేరకు పటాన్ చేరు పట్టణంలో పాదయాత్ర చేశామని అన్నారు. కొల్కురి నరసింహారెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో అత్యంత పవిత్రమైన రాజ్యాంగాన్ని కుల మత ధనిక పెద లింగ తారతమ్యాలను లేకుండా అందరికీ సమాన హక్కులను రాజ్యాంగంలో కల్పించారని, శాంతి అహింసా మూల సూత్రాలను బోధించిన జాతిపిత మహాత్మా గాంధీ గారి మరియు సమాన హక్కులను రాజ్యాంగం ద్వారా కల్పించిన రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గార్ల ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మరియు కాంగ్రెస్ వాదులు పైన ఉన్నది అన్నారు. అలాగే దుష్ప్రచారం చేస్తూ ముఖ్యంగా కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం పూనుకున్నదని అన్నారు. బాబా సాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా రాజ్యాంగ పీఠికలో పొందుపరిచిన హక్కుల్ని తొలగించే పనిలో బీజేపీ ప్రభుత్వం ఉన్నదని అన్నారు. మాజీ ఉప ప్రధాని, మాజీ కేంద్ర రక్షణ కార్మిక శాఖ మంత్రి స్వర్గీయ శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదినం సందర్భంగా వారి విగ్రహానికి ఘన నివాళులు అర్పించమని అన్నారు.
రచించి పొందుపరిచి అమలుకు అయినటువంటి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఇలా కొంతమంది, ముఖ్యంగా ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఇక్కడ మహాత్మా గాంధీ గారి పైన, అట్లాగే రాజ్యాంగం పైన, అంబేద్కర్ గారి పైన, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన ఇలా వివక్షను చూపుతూ రాజ్యాంగాన్ని పూర్తిగా అందులోని అంశాలను, ముఖ్యంగా పీడిత వర్గాలను, ఆదివాసీలకు హక్కులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ హక్కులను కాలరాసడానికి, మరి రాజ్యాంగాన్ని మరి చెరిపేయడానికి ఈరోజు పూనుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మరి ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి అట్లాగే మరి జిల్లా సంగారెడ్డి జిల్లా డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే జిల్లాకు సంబంధించినటువంటి మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి పిలుపు మేరకు ఈరోజు భారతదేశంలో రాజ్యాంగము మరి ఇబ్బందికర పరిస్థితుల్లోకి పోతుంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మన పెద్దలు మరి ఈ ఈ దేశానికి స్వతంత్రము సంపాదించినటువంటి మరి మహాత్మా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా, బాబాసాహెబ్ ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా నడుచుకోవడానికి ఈరోజు మనందరం కూడా జై బాపు.